పిల్లలకి అయిపో వచ్చిందనమాట. సో ఈ చిన్న నాను ఇందులోకి అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇప్పుడు ఇది వేసేస్తున్నానండి. దీంట్లో మూత పెట్టేసుకోవాలన్నమాట. హలో అండి, welcome to Hethvika Talks. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈరోజు అయితే నేను వామ్ వాటర్ చేస్తున్నాను. పిల్లలకి అయిపో వచ్చిందనమాట. సో ఈ చిన్న ప్యాకెట్తో 2 లీటర్ వామ్ వాటర్ అయితే అవుతుంది. ఆల్రెడీ ఉన్నిందనమాట, అయిపోయింది. చూడండి, కొద్దిగా కొద్దిగా ఉంది. పిల్లలకి డైజెషన్ అవ్వకపోయినా ఎప్పుడైనా ఇబ్బంది పడుతున్నా ఈ వామ్ వాటర్ కొద్దిగా తాగిపిస్తే రిలీఫ్ అయిపోతుందండి. సో ఇలా పెద్ద శరవ బౌల్ అయితే పెట్టుకోవాలండి. పిల్లలే కాదు పెద్దలు కూడా తాగొచ్చు అనమాట. చూడండి, నేను 2 లీటర్లు వాటర్ అయితే వేస్తున్నాను ఇందులోకి. పిల్లలకే కాదండి, ఇది పెద్దలు కూడా తాగొచ్చు అనమాట. వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలండి, బాగా తెరలాలన్నమాట. అంతవరకు ఈ ప్యాకెట్ అనేది అస్సలు ఓపెన్ చేయకూడదు. ఓపెన్ చేస్తే దీనిలో ఉన్న ఘాటు అదంతా వెళ్ళిపోతుందన్నమాట. ఈ వీడియో నేను ఎప్పుడో చేసి పెట్టాల్సింది, మా పిల్లలు మేల్కొన్నప్పుడు తీసాను అనుకోండి, బ్యాక్గ్రౌండ్ టీవీ సౌండ్ అన్నా ఉంటుంది, అరవనన్నా అరుస్తూ ఉంటారు. సో ఇప్పుడు నిద్రపోతున్నారనమాట, అందుకనే రికార్డ్ చేస్తున్నా. ఎందుకు ఈ వీడియో నాకు వాయిస్ ఓవర్ కంటే ఇలా మాట్లాడుతూ చెప్పడమే నచ్చిందనమాట. అందుకనే నేను రికార్డ్ చేస్తున్నాను ఇలా. వాటర్ అయితే బాగా బాయిల్ అవ్వాలి. ఒకసారి మేము హేత్వి పుట్టినప్పుడు తాపిస్తుంటామన్నమాట. మా నాన్న బయట నుండి తీసుకొచ్చారు, ఇంట్లోది కాదు. వామ్ వాటర్ తాపిస్తుంటిమి, అంటే మదర్ మిల్క్లో కొద్దిగా కలిపి తాపిస్తుంటిమి. పిల్లలకి ఉబ్బరము అలా ఉంటుంది కదా, ఇబ్బంది పడినప్పుడు ఏడుస్తారు. సో అలా తాపించినప్పుడు ఒకసారి ఎందుకో హాస్పిటల్కి వెళ్ళామన్నమాట. ఏదో కోల్డ్ ఆర్ ఏదో సంథింగ్ అయినప్పుడు, పాపకు చిన్న బేబీ, అలా వెళ్ళినప్పుడు మేము అడిగామన్నమాట, వామ్ వాటర్ అవి తాపచ్చా పిల్లలకి అని. డాక్టర్ చెప్పారు, అస్సలు తాపించద్దండి వామ్ వాటర్ అవి, ఇంకా గ్రేప్ వాటర్ కూడా పిల్లలకి అస్సలు ఇవ్వకండి అని చెప్పారనమాట. అప్పటి నుంచి అస్సలు వామ్ వాటర్ అనేది పిల్లలకి, చిన్న పిల్లలకి తాపలేదన్నమాట. ఈవెన్ టియాన్ష్కి కూడా అంతే, వామ్ వాటర్ అస్సలు తాపలేదు. కొన్ని మంత్స్ తర్వాత తాపించామనుకుంటాం, అది కూడా గుర్తు లేదండి నాకు. చిన్నప్పుడైతే చిన్న పిల్లలకైతే తాపించద్దండి, డాక్టర్ సజెస్ట్ చేశారనమాట తాపించకూడదు అని. ఇప్పుడు మేమైతే ఏదైనా నాన్ వెజ్ ఎక్కువ తిన్నా లేదా ఏదైనా కడుపు ఒక్కొక్కసారి మనకు అనీజీగా ఉంటుంది కదండి, సో అప్పుడు తాగుతామన్నమాట. పిల్లలకి కూడా అంతే, వాళ్ళు ఎప్పుడైనా ఇబ్బంది పడినప్పుడు అర్థమవుతుంది కదా మనకు, ఒక్కొక్కసారి చెప్తారు కడుపు నొప్పి అనో లేకుంటే ఇబ్బందిగా ఉందనో. సో అప్పుడు తాపిస్తామన్నమాట పిల్లలకి.
అంటే డైరెక్ట్గా తాపకూడదు పిల్లలకి, కొన్ని వాటర్లో మిక్స్ చేసి తాపించాలన్నమాట. మేమైతే డైరెక్ట్గానే తాగేస్తాము నేను మధు, కానీ పిల్లలకి డైరెక్ట్గా తాపమన్నమాట, ఘాటు ఉంటుంది కదా. సో కొద్దిగా వాటర్ యాడ్ చేస్తాము. నేను అది ఎలా ఎన్ని యాడ్ చేయాలనేది కూడా నేను చూపిస్తాను. సో వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు చిన్న పిల్లలకి ఎలా అని మీకు డౌట్ ఉండొచ్చు అనమాట. మనం హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఒక సిరప్ అయితే ఇస్తారు పిల్లలకి ఫ్రీ అవ్వడానికి. వాళ్ళకు కూడా గ్యాస్ అనేది ఫామ్ అవుతుందండి. ఫీడింగ్ తీసుకునేటప్పుడు అలా గ్యాస్ అనేది ఫామ్ అవుతుంది వాళ్ళకు కూడా. అది ఫ్రీ అవ్వడానికి ఒక్కొక్కసారి నాన్ స్టాప్గా ఏడుస్తారనమాట. ఎందుకు ఏడుస్తారో కూడా మనకు అర్థం కాదు. సో మా పిల్లలు కూడా అంతే, ఒక్కొక్కసారి నాన్ స్టాప్గా ఏడ్చేవాళ్ళు అనమాట. ఎందుకు ఏడుస్తున్నారో అర్థం కాదు. హాస్పిటల్కి వెళ్తే ఒక సిరప్ ఇచ్చేవాళ్ళు. ఇన్ కేస్ వాళ్ళకి ఏదన్నా కడుపు నొప్పి వచ్చినా కానీ వాళ్ళు చెప్పలేరు కదా. సో వాళ్ళు డాక్టర్స్ అయితే చూస్తారు. ఇన్ కేస్ అది కడుపు నొప్పి అని వాళ్ళు అని ఒక సిరప్ అయితే ఇస్తారనమాట. అది తాపిస్తే గ్యాస్ కానీ ఏదైనా ఫ్రీ అయిపోతుంది. సో చిన్న పిల్లలకైతే వామ్ వాటర్ అయితే ఇవ్వకండి. సో వాటర్ అయితే బాయిల్ అవుతున్నాయండి. ఇంకా బాయిల్ అవ్వాలన్నమాట, బాగా ఉడకాలి, తెరలాలన్నమాట. అప్పుడే ఈ వామ్ వాటర్ వేయాలి, అంతవరకు వేయకూడదు. ఇంకొకటి ప్యాకెట్ అయితే అస్సలు ఓపెన్ చేయకండి వేసేంత వరకు. సో వాటర్ అయితే చాలా బాగా బాయిల్ అవుతున్నాయి, ఇంకా అవ్వాలన్నమాట. చూడండి వాటర్ అవుతూ ఉన్నాయి. సో వాటర్ చాలా బాగా బాయిల్ అయిపోయాయండి. ప్యాకెట్ అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. ఇప్పటి వరకు నేను ఓపెన్ చేయలేదు, సో ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. సో వాటర్ బాయిల్ అయ్యాయి కదండి. ఇప్పుడు స్మెల్ వస్తుంది, వామ్ స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇది వేసేస్తున్నానండి దీంట్లోకి. సో మూత పెట్టేసుకోవాలన్నమాట. గ్యాస్ కూడా ఆఫ్ చేసేసాను. కాసేపు అలాగే వదిలేయాలి. చల్లారినాక మనం బాటిల్లోకి షిఫ్ట్ చేసుకుంటే సరిపోతుంది. చల్లగా అయిపోయాక చూపిస్తాను చూడండి. పైన అంతా కనిపిస్తుందా మీకు? పైన అంతా చూడండి తేలుతుందన్నమాట vaamu. సో ఇప్పుడు దీన్ని బాటిల్లోకి షిఫ్ట్ చేసుకుందాము. ఇట్లా డ్రై బాటిల్ ఉండాలండి. చూడండి అస్సలు తేమ అనేది ఉండకూడదు అనమాట. కొద్దిగా కూడా డ్రై బాటిల్, ఇలా డ్రై బాటిల్ ఉండాలి. ఇలా చూడండి మీకు కనిపిస్తుందా? ఇట్లా చిన్నగా కూడా ఉండకూడదు అనమాట. లోపల తేమ ఉంది కదా, అట్లా అస్సలు ఉండకూడదు అనమాట. యాక్చువల్గా దీంట్లో కూడా పోయాలని నేను వాష్ చేశాను, అస్సలు డ్రై అవ్వలేదన్నమాట. సో ప్రజెంట్ నేను ఒక్క బాటిల్లో పోసుకుంటాను. మా ఇంట్లో అన్ని బాటిల్స్ తేమ ఉన్నాయి, ఇది ఒక్కటి డ్రై ఉందన్నమాట. సో దీంట్లోకి పోసుకుంటాను ప్రజెంట్ అయితే.
ఇది మనమేం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం లేదు, బయట పెట్టుకున్న 1 ఇయర్ వరకు ఉంటుందన్నమాట. సో ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు. ఇంకా కొన్ని ఉన్నాయన్నమాట, బాటిల్స్ అన్నీ వెట్టున్నాయి. సో నేను నెక్స్ట్ షిఫ్ట్ చేసుకుంటాను ఎందులోకైనా. ప్రజెంట్ అయితే ఈ బాటిల్లోకి అయితే నింపేశాను. ఫుల్ బాటిల్ అయింది చూడండి, ఇంకా ఒక బాటిల్ అవుతాయి వాటరు. ఇంతే అండి, సింపుల్ వామ్ వాటర్ ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీ. వాటర్ బాగా బాయిల్ అయ్యాక ఆ వామ్ వేసేస్తే సరిపోతుందన్నమాట.
పిల్లలకి చూడండి, నేను ఇన్ని తీసుకుంటానన్నమాట, హాఫ్ కంటే ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే ఇద్దరు తాగుతారనమాట. సో కొద్ది కొద్దిగా హాఫ్ హాఫ్ వాళ్ళు తాగేస్తారు. ఈ వాటర్కి ఎంత వామ్ వాటర్ మిక్స్ చేస్తానో చూపిస్తానండి. బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, మనం వామ్ వాటర్ వేసుకున్న బాటిల్ క్యాప్. సో ఆ బాటిల్ క్యాప్కి హాఫ్ తీసుకుంటానన్నమాట. ఈ వాటర్కి హాఫ్ వామ్ వాటర్ అనేది సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువ వేస్తే ఘాటు ఉంటుంది, మంట అవుతుంది పిల్లలకి. సో ఇదైతే సరిపోతుంది. మేమైతే ఫుల్ వేసుకుంటామండి, ఎలాంటి వాటర్ మిక్స్ చేసుకోం. మనమంటే తట్టుకుంటాము, పిల్లలు తట్టుకోలేరు కదా. సో వాళ్ళకైతే హాఫ్ క్యాప్కి ఇన్ని వాటర్ అయితే మిక్స్ చేస్తాను, ఇలా ఇచ్చేస్తాను అనమాట. హాఫ్ హాఫ్ తాగేస్తారు పిల్లలు, ఫ్రీ అయిపోతుంది వాళ్ళకైతే. మనకి ఎప్పుడైనా డైజెషన్ కాకుండా పుల్లటి తేపులు చాలా అనీజీగా ఉన్నప్పుడు ఈ వామ్ వాటర్ తాగితే ఫ్రీ అయిపోతుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.